నేను ప్రతిసారి చపాతీల కోసం అని చెప్పేసి గోధుమ పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానని మీకు తెలుసు కదా. అలా 2-3 కేజీలు ఆడిస్తుంటే అదేమో 2-3 వారాలకే అయిపోతుంది. మళ్ళీ వీటన్నిటిని కడిగి మళ్ళీ మరపట్టించాలంటే కొంచెం టైం టేకెన్ అనిపిస్తుంది అని చెప్పేసి ఈసారి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం మార్చేసాను అనమాట. అంటే సేమ్ ఇంగ్రీడియంట్సే కానీ కాకపోతే కొంచెం క్వాంటిటీలో మార్చేసాను. ముందేంటంటే 2 కేజీల గోధుమలకి 1 కేజీ జొన్నలు, హాఫ్ కేజీ సొద్దలు అయితే తీసుకునేదాన్ని. కానీ ఈసారి మాత్రం 2 కేజీల గోధుమలకి 2 కేజీల జొన్నలు, 1 కేజీ సొద్దలు అయితే తీసుకున్నాను. అందులో ఒక గుప్పడి మెంతులు కూడా వేసేసి అన్నిటిని కలిపేసి మరపట్టించాను. చపాతీ చేద్దామని చూస్తేనేమో అది చపాతీలాగా రావట్లేదు, అస్సలు జొన్న రొట్టెలాగే ఉంది. నాకేమో రొట్టె చేయడం రాదు, చేయడం ఎలాగోలా నేర్చుకున్నాను. కానీ ప్రతిరోజు రొట్టె చేసినప్పుడు ఈ counter top, gas stove clean చేసుకోవాలంటే తలనొప్పి వస్తుంది. కానీ ఇదే పిండితో దోశలు అయితే ట్రై చేశాను. అదైతే చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. అప్కమింగ్ వీడియోస్లో ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. పట్టించక ముందు అయితే ఒక నెలకు సరిపడా ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనుకున్నాను. కానీ ఇది ఆడించిన తర్వాత అమ్మో ఇదంతా అయిపో చేయాలా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.